తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా చేయాలని, పారిశుధ్య కార్మికులకు సహకరించాలని వాకలపూడి గ్రామ పంచాయతీ కార్యదర్శి పిడుగు పాండురంగారావు తెలిపారు. స్వచ్ఛాంధ్రలో భాగంగా వాకలపూడి గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీనివాస నగర్లో ఇంటింటికి అధికారులు సిబ్బందితో తిరుగుతూ తడి చెత్త, పొడి చెత్త వేసే విధానంతో తెలిపిన కరపత్రంలో ఇంటింటికి అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా కార్యదర్శి పిడుగు పాండురంగారావు మాట్లాడుతూ, పై అధికారుల ఆదేశాల మేరకు అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో స్వచ్ఛాంధ్రలో భాగంగా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా గ్రామంలో పారిశుద్ధ్యం ఎలా ఉంది, కార్మికులు ఎలా పనిచేస్తున్నారు అని కాల్స్ రావడం జరుగుతున్నాయని, దానికి స్పందించి పనిచేసే విధానాన్ని వారికి ప్రజలు తెలియజేయాలని తెలిపారు. అనంతరం స్థానికురాలు కవిత మాట్లాడుతూ, తడి చెత్త, పొడి చెత్త విధానాన్ని ఎలా చేస్తున్నారంటూ మాకు కాల్స్ వస్తున్నాయని, మంచిగానే పనిచేస్తున్నారని సమాధానం చెప్పడం జరిగిందని, ఉదయాన్నే 6 గంటలకే పారిశుద్ధ్య కార్మికులు వచ్చి పనిచేస్తున్నారని అన్నారు. జనసేన కాకినాడ రూరల్ మండల కార్యదర్శి గేదెల చిన్నారావు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు గ్రామాలను అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో ఎమ్మెల్యే నానాజీ ఆదేశాలతో గ్రామాలలో పారిశుద్ధ్యం పనులను వేగవంతంగా జరుగుతున్నాయని, అందులో భాగంగానే తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసే విధానాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా కార్యదర్శి పనిచేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జూనియర్ అసిస్టెంట్ కేశవ, జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు గంటా ప్రసాద్, నాయకులు కనితి శ్రీనివాసరావు, 3 సచివాలయం కార్యదర్శి సుబ్రహ్మణ్యేశ్వరి, వెల్ఫేర్ అసిస్టెంట్ కామేశ్వరి, స్థానికులు వడ్డే ప్రవీణ్, గాంధీ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను కవిత అండి. ఇక్కడ వాకలపూడి 3 అండి ఇది. ఇక్కడ రోజు కూడా డైలీ కూడా వస్తున్నారు. చెత్త రోజు తీసుకుని వచ్చి వెళ్తున్నారు. తడి చెత్త, పొడి చెత్త సపరేట్గా ఇమ్మని అంటున్నారు. అలాగే మేము కూడా ఇస్తున్నామండి. అయితే వాళ్ళు రోజు కూడా కాల్స్ కూడా వస్తున్నాయండి. కాల్స్ వస్తున్నా కూడా వాళ్ళు కూడా అడుగుతున్నారు మమ్మల్ని. జరిగిందే చెప్తున్నాను మేము. రోజు కూడా పొద్దుటే వచ్చి తీసుకెళ్తున్నారు.
ఎలా ఉంది? ఎలా ఉంది? బాగానే ఉందా?
బాగుందండి సర్వీస్, చాలా బాగుంది. ప్రొద్దుటే వస్తున్నారు వాళ్ళు.
నా పేరు గేదెల చిన్నారావు, వాకలపూడి జనసేన పార్టీ మండల కార్యదర్శి. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ వాకలపూడి అనే కార్యక్రమం భారీ ఎత్తున జరుగుతుంది. ఇది ప్రజల స్పందన చాలా బాగుంది. అలాగే మన ఈవో గారి దగ్గరుండి ప్రతి ఇంటికి ఇది మన పంచాయతీ సిబ్బంది సరిగా చేస్తున్నారు లేదని ఆయన ప్రతిరోజు 6 గంటలకి వాకింగ్ చేస్తా ప్రతి గడప గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నారు. ప్రజల నుంచి కూడా స్పందన బాగుంది. ప్రతి ఒక్కరూ తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా ఇవ్వాలని ఆయన వివరంగా చెప్తున్నారు. వాళ్ళు కూడా అలాగే తీస్తున్నారు. అలాగే కాల్స్ వస్తున్నాయి. ఆ కాల్స్ కూడా వాళ్ళు ఎస్ అనే చెప్తున్నారు ప్రతి ఒక్కరిని. ఇక్కడ జరిగేదే వాళ్ళు చెప్తున్నారు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఈవో గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతుంది వాకలపూడిలో పారిశుద్ధ కార్యక్రమాలు. అందరికీ నమస్కారం.
వాకలపూడి గ్రామ పంచాయతీలో ప్రతిరోజు ప్రతి ఇంటి దగ్గర నుంచి తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి చెత్త సేకరించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం పై అధికారులు పై అధికారులు ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. వారి ఆదేశాల ప్రకారం ఈరోజు వాకలపూడి గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటికి వెళ్ళి ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తాయి. ఈ ఐవీఆర్ఎస్ కాల్స్కి స్పందనగా అవును అని చెప్పి సమాధానం ఇవ్వండి అనే ఉద్దేశంతో ఈ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాము. జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తించి వాళ్ళ వంతుగా ఇలా జరుగుతుంది అనేటటువంటి ప్రెస్ చేసి మాకు ఈ సపోర్ట్ ఇవ్వవలసిందిగా అందరినీ కూడా మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా వీళ్ళు ప్రజలు మాకు కానీ పూర్తి స్థాయిలో సహకరిస్తే ఈ గ్రామం 100% సంపూర్ణ పారిశుద్ధ్యాన్ని నిర్వహిస్తున్నటువంటి గ్రామంగా మనం చెప్పుకోవడానికి ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.